భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్తీక మాసంలో శివాలయంలో వెలిగించిన దీపం యొక్క ఫలితం ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. కార్తీక మాసంలో సూర్యోదయానికి పూర్వమే నదీ స్నానం చేసి ఆ తర్వాత ఉపవాస దీక్షను చేపట్టి దేవతార్చన చేయాలి. ఈరోజు సాయంత్రం దగ్గరలోని శివాలయంలో ఆవు నెయ్యితో కానీ, నువ్వుల నూనెతో కానీ, ఆముదంతో కానీ దీపం వెలిగించాలి. ఈ విధంగా చేయటం వలన శివలోక ప్రాప్తి కలుగుతుంది అని జనక మహారాజుతో చెప్పిన వశిష్ఠ మహర్షి అందుకు ఉదాహరణగా ఒక కథ చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వం పాంచాల దేశ రాజు ప్రజలను ఎంతో గొప్పగా పరిపాలిస్తూ ఉండేవాడు. భార్య అంటే ఆయనకి అంతులేని అనురాగం. ఆ దంపతులు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. అయితే సంతానం లేని వాళ్లను ఎంతగానో బాధిస్తూ ఉండేది. తమను పున్నామ నరకం నుండి తప్పించే పుత్రుడు లేకుండా పోయినందుకు వాళ్ళు ఎంతగానో దుఃఖిస్తూ ఉన్నారు. అలాంటి సమయంలోనే ఒక రోజున వాళ్ళ దగ్గరికి పిప్పల మహర్షి వస్తాడు. మహారాజు మహారాణి ఆవేదనకు గల కారణం తెలుసుకుంటాడు. కార్తీక వ్రతం ఆచరించడం వలన సమస్త పాపాలు దోషాలు తొలగిపోయి మనసులోని కోరికలు నెరవేరుతాయి అని పిప్పల మహర్షి చెబుతాడు. దాంతో ఆయన చెప్పినట్టుగానే ఆ దంపతులు అత్యంత భక్తి శ్రద్ధలతో కార్తీక వ్రతాన్ని ఆచరిస్తారు. వారి వ్రత ఫలితంగా ఒక మగ శిశువు జన్మిస్తాడు. తమ కోరిక నెరవేరినందుకు, తమ కల నిజమైనందుకు ఆ దంపతులు మురిసిపోతారు. ఆ బిడ్డకు శత్రజిత్తు అని నామకరణం చేస్తారు. మహారాజు మహారాణి ఇద్దరూ కూడా ఆ శిశువును ఎంతో గారాబంగా పెంచుకుంటారు. సంపదలకు కొదవ లేకుండా పోవటంతో శత్రజిత్తు ఏ లోటు తెలియకుండా ఎదుగుతాడు. యవ్వనంలోకి అడుగు పెడతాడు. తల్లిదండ్రులు చేసిన గారం, అంతులేని సంపదలు, యవ్వన గర్వం ఇవన్నీ కారణంగా ఆయన విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ఉంటాడు. సుఖాల వైపుగా ఆయన మనసు పరుగులు తీయటంతో పరస్త్రీ వ్యామోహానికి లోనవుతాడు. శత్రజిత్తు ప్రవర్తన భయాన్ని కలిగించేలా ఉండటం వలన ఆయనకు మంచి చెప్పే ప్రయత్నం కూడా ఎవ్వరూ చేయలేకపోయారు. దాంతో ఆయన ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది.
శత్రజిత్తు తాను ఏది అనుకున్నాడో అది చేసేస్తూ ఉంటాడు. తాను ఎవరికీ సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదన్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటాడు. అలాంటి శత్రజిత్తు కంట ఒక బ్రాహ్మణ స్త్రీ పడుతుంది. ఆమె చాలా సౌందర్యవతి. ఆమె రూప లావణ్యాలను చూసి యువరాజు ముగ్ధుడవుతాడు. ఆమె అందచందాలే ఆయన కళ్ళ ముందు కదలాడుతూ ఉంటాయి. ఎలాగైనా ఆమెను పొందాలని నిర్ణయించుకుంటాడు. ఆమె వివాహిత అయినప్పటికీ తన సిరి సంపదలు, అధికారం చూపించి తన వశం చేసుకుంటాడు. శత్రజిత్తు అంతటి గొప్ప వ్యక్తి తనని ఇష్టపడుతున్న ఆమె గర్వపడుతుంది. అంతటి సిరి సంపదలు కలిగిన వ్యక్తి తనని ఆరాధించడం తన అదృష్టంగా భావిస్తుంది. తన అందచందాలకు, అదృష్టానికి ఆమె మురిసిపోతుంది. రోజు రోజుకి ఆయనతో చనువుగా మసులుకుంటూ ఉంటుంది. శత్రజిత్తు యువరాజు కావటం వలన ఆయన అండదండలు ఉండటం ఆమె ధైర్యానికి కారణమవుతుంది. క్రమంగా ఆమెకు తన భర్త పట్ల ప్రేమ తగ్గుతూ యువరాజు పట్ల వ్యామోహం పెరుగుతూ పోతుంది. తన భార్యకి యువరాజుతో సంబంధం ఉందనే విషయం ఆ నోట ఈ నోట ఆ బ్రాహ్మణుడు తెలుసుకుంటాడు. నిజంగా అది ఆయనకి చాలా అవమానంగా అనిపిస్తుంది.
నలుగురిలో తలెత్తుకోలేకపోయాడు. నిప్పులేనిదే పొగరాదు. అయినప్పటికీ తన కళ్ళలో చూసిన తర్వాతనే ఒక నిర్ణయానికి రావాలి అని భావిస్తాడు. తన అనుమానం నిజమేనని తెలియటంతో ఆ ఇద్దరిని అంతమొందించాలనే నిర్ణయానికి వస్తాడు. అందుకు తగిన సహాయం, సమయం కోసం ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ రోజున కార్తీక పౌర్ణమి, పైగా సోమవారం. ఆ రాత్రి ఊరికి దూరంగా ఉన్న శిథిలమైనటువంటి శివాలయంలో కలుసుకోవాలని శత్రజిత్తు ఆమె నిర్ణయించుకుంటారు. తమని ఎవరూ చూడటం లేదనే నిర్ధారణకు వచ్చిన తర్వాతే ఎవరి ఇళ్లల్లో వారు బయటపడతారు. శిథిలమైన శివాలయం దగ్గరికి చేరుకుంటారు. ఇద్దరూ కలిసి లోపలికి అడుగు పెడతారు. శివాలయం చీకటిగా ఉందని తెలుసు కాబట్టి యువరాజు తనతో పాటు ఆముదం తెస్తాడు. దీపం వెలిగించినందుకు ఇద్దరూ ప్రమిద వెతుకుతారు. యువరాజు ఆమె కలిసి ఆ గుడిలోని గర్భాలయంలో ఉన్న పాత ప్రమిదలను శుభ్రం చేసి అందులో ఆముదం పోస్తారు. ఆమె తన చీర కొంగు చివరలు చింపి నూనెతో తడిపి ఒత్తులుగా చేస్తుంది. దీపం వెలిగించి ఒకరిని ఒకరు చూసుకొని సంతోషంతో పొంగిపోతారు. ఆనందంతో మునిగిపోతారు. తన భార్య కదలికలను, యువరాజును ఒక కంట కనపెడుతూనే ఉన్న బ్రాహ్మణుడు ఆవేశంతో కత్తి తీసుకొని ఆ ప్రదేశానికి చేరుకుంటాడు. ఒక్కసారిగా వాళ్లపై దాడి చేసి హతమారుస్తాడు. ఆ తర్వాత తాను కూడా ఆత్మహత్య చేసుకుంటాడు. బ్రాహ్మణుడి కారణంగా ఆయన భార్య
యువరాజు ఇద్దరూ మరణిస్తారు. బ్రాహ్మణుడు కూడా అక్కడే ఆత్మహత్య చేసుకుంటాడు. వాళ్ళ ఆత్మలు శరీరాలుగా వదిలేస్తాయి. అప్పుడు శివలోకం నుంచి శివభటులు, యమలోకం నుంచి యమభటులు వస్తారు. శివభటులు ఆ బ్రాహ్మణుడి భార్య ఆత్మను, యువరాజు ఆత్మను వెంట పెట్టుకొని అక్కడి నుంచి బయలుదేరతారు. యమభటులు ఆ బ్రాహ్మణుడి ఆత్మను వెంట పెట్టుకొని అక్కడి నుంచి కదులుతారు. అది చూసిన ఆ బ్రాహ్మణుడు ఆశ్చర్యపోతాడు. తాను ఎంతో నియమనిష్టలతో జీవించానని, అలాంటి తనని యమలోకానికి తీసుకువెళ్ళటం ఏమిటని యమభటులను నిలదీస్తాడు. తన భార్య దారి తప్పిందని, ఆ యువరాజు సిరి సంపదలను ఎరగా వేసి తన భార్యను వశం చేసుకున్నాడని అంటాడు. వాళ్ళిద్దరూ కూడా ధర్మం తప్పారని చెబుతాడు. అలాంటి వారిని శివలోకానికి తీసుకుని వెళ్ళటం ఏమిటని ప్రశ్నిస్తాడు. చెడు దారిలో వెళ్తున్న వారిని శిక్షించడం తప్పెలా అవుతుంది అడుగుతాడు. ఆ రోజున కార్తీక పౌర్ణమి, పైగా సోమవారం. అంతటి పుణ్యప్రదమైన ఆ రోజున వాళ్ళిద్దరూ శివాలయానికి వచ్చారు. గర్భాలయంలో దీపం పెట్టారు. ఆ పుణ్యం కారణంగా వాళ్ళని శివాలయానికి తీసుకుని వెళ్తుండగా శివభటులు చెబుతారు, శివాలయంలో దీపం వెలిగించిన వారిని హతమార్చిన పాపమే ఆ బ్రాహ్మణుడు యమలోకానికి వెళ్ళటానికి కారణమైందని అంటారు. దాంతో ఆ బ్రాహ్మణుడు తీవ్రమైన ఆవేదనకు లోనవుతాడు. తాను ధర్మం అనుకున్నది అధర్మం అయిపోయింది అని చింతిస్తాడు. అప్పటి వరకు వాళ్ళ మాటలను వింటూ వచ్చిన యువరాజు జోక్యం చేసుకుంటాడు. ఆ బ్రాహ్మణుడి ఉద్దేశం ఏదైనప్పటికీ మేం శివలోకానికి వెళ్ళే అర్హతను పొందడానికి కారకుడయ్యాడు. అలాంటి ఆయన మా కళ్ళ ముందే నరకానికి వెళ్ళటం మాకు మరింత బాధను కలిగించే విషయం. అందువలన ఆయనను కూడా శివలోకానికి తీసుకువెళ్ళే మార్గం ఏదైనా ఉంటే చెప్పండి అని కోరతారు. అప్పుడు శివభటులు ఆలోచన చేసి ఒక మాట చెబుతారు. కార్తీక మాసంలో పౌర్ణమి రోజున సోమవారం నాడు శివాలయంలో దీపం వెలిగించిన పుణ్యం కారణంగా మీరిద్దరూ శివలోకానికి చేరుకునే అర్హత పొందారు. వాళ్ళు చేసిన ఆ పుణ్యంలోని కొంత ఫలితాన్ని ఆ బ్రాహ్మణుడికి దారపోస్తే ఆయన కూడా శివలోకానికి వెళ్ళటానికి తగిన అర్హత పొందుతాడు అని చెబుతారు. ఆ మాట వినగానే శతరజిత్తు ఆమె ఇద్దరూ కూడా ఒక నిర్ణయానికి వస్తారు. శివాలయంలో ప్రమిదలో నూనె పోసిన పుణ్యం తాను, చీర కొంగు చింపి ఒత్తులను చేసిన పుణ్యం ఆమె తీసుకుంటామని, ఇక దీపం వెలిగించిన పుణ్యం ఆ బ్రాహ్మణుడికి దారపోస్తామని యువరాజు అంటాడు. ఆయన చెప్పింది సరైనదిగానే శివభట్టులకు అనిపించింది. దాంతో అందుకు వాళ్ళు అంగీకరిస్తారు. అప్పుడు యువరాజు ఆమె ఇద్దరూ కలిసి దీపం వెలిగించిన పుణ్యాన్ని ఆయనకి దారపోస్తారు. అప్పుడు యమభటులు ఆ బ్రాహ్మణుడిని శివభటులకు అప్పగించి వెళ్ళిపోతారు. అలా ఆ ముగ్గురు కూడా శివలోకానికి చేరుతారు. రాజా, కార్తీక మాసంలో ఆలయంలో దీపం వెలిగించడం వలన ఎలాంటి విశేషమైన ఫలితం కలుగుతుందో విన్నాను కదా.
కార్తీక మాసంలో సాయంత్రం వేళ శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ తప్పకుండా దీపాన్ని వెలిగించాలి. అలా దీపారాధన చేయటం వలన కలిగే పుణ్యం సమస్త పాపరాశిని భస్మం చేస్తుంది, పుణ్యరాశిని పెంచేస్తుంది, ఉత్తమ లోకాలకు మార్గాన్ని చూపుతుంది. అందువలన కార్తీక మాసంలో గుడిలో దీపం వెలిగించడం మర్చిపోవద్దు అని సెలవిస్తాడు. ఇదంతా కూడా మీకు నచ్చినట్లయితే ముందుగా అందరూ కూడా ఓం నమః శివాయ అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.